హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇది సండే వ్లాగ్ అన్నమాట. సో సండే పౌర్ణమి ఉన్నింది, గురు పౌర్ణమి. సో గుడికి అయితే వెళ్ళాలనుకుని ఇంటి ముందు బయట ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా నేను ముగ్గులు పెట్టి వచ్చేసరికి పిల్లలు అయితే లేచారన్నమాట. ఇంకా బట్టలన్నీ సర్ది పెట్టేసి ఇంకా వాళ్ళు క్యారమ్స్ అయితే ఆడుతున్నారు. అది కూడా చిందరబందర చేసి పెట్టేశారనమాట. ఇంకా అవన్నీ సర్ది పెట్టేసి సో పిల్లలకి పాలైనా కాపుదామని కిచెన్లోకి అయితే వచ్చాను. నేను పాలు కాపే ముందు మీగడైతే కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నాను నెయ్యి కోసం. సో మీగడ లేయర్ అనేది మందంగా రావాలంటే పాలు కాచిన తర్వాత బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలి. అది ఈ విధంగా మందంగా వస్తుంది అనమాట లేయరు. చాలామంది ప్యాకెట్ పాలనే నెయ్యి కాస్తున్నారు. ఇంకా నేను ఎందుకు తీసుకున్న ఆవు పాలతో నెయ్యి కాచకూడదు అనేసి నేను ఒకసారి ట్రై చేశాను, బాగానే వచ్చింది. సో అప్పటి నుంచి నేను మీగడ కలెక్ట్ చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. మీగడ అనేది ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీతో వచ్చినప్పుడు నెయ్యి అయితే కాచుకుంటాం అనేసి. మీగడ అనేది నేను ఒక 15 డేస్ నుంచి కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నా. ఇంతకుముందు కాచిన నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉన్నింది, అందుకే మళ్ళీ కలెక్ట్ చేసి పెట్టుకుంటున్నా. నెయ్యి ఆ మీగడ అనేది మొత్తం కూడా నేను తీయను, కొంచెం వదిలేస్తాను అనమాట. మళ్ళీ పూర్తిగా తీసేసామంటే అది ఫ్యాట్లెస్ మిల్క్ అయిపోతుంది. పిల్లలకి కొంచెం ఫ్యాట్ ఉండాలి కాబట్టి పిల్లల కోసం కొద్దిగా ఉంచుతాను. ఇంకా నా కోసం అయితే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాం. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఏం ఇచ్చినా ఒకటే ఇవ్వాలి, ఏం తెచ్చినా ఒకటే తేవాలి. సో ఇద్దరికి ఒకే క్వాంటిటీలో పాలైతే ఇచ్చాను అనమాట. సో ఒకరికేమో బూస్ట్, ఒకరికేమో హార్లిక్స్ కావాలి. ఇంట్లో కొన్ని చిలకడ దుంపలు అయితే ఉన్నాయి. మనం చిలకడ దుంపల్ని వన్ డే ముందు ఒకసారి ఇలా హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో నానబెట్టాలి, అప్పుడే హెల్త్కి మంచిది అనమాట. నేనైతే చిలకడ దుంపల్ని కుక్కర్లో పెట్టేసి 1 విజిల్ పెట్టాను. ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని అంట్లయితే ఉన్నాయి, అవన్నీ తోమేసి ఇంకా నాకు హెడ్ బాత్ కోసం అయితే హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ హెయిర్ ఆయిల్ కోసం నేను కోకోనట్ ఆయిల్ అలాగే ఆల్మండ్ ఆయిల్ అయితే తీసుకున్నా. ఈ రెండింటిని ఒక బౌల్లో వేసుకుని ఒక చిన్న గిన్నెలో వేసుకుని దాన్ని డైరెక్ట్గా వేడి చేయకుండా ఫస్ట్ ఒక బౌల్లో వాటర్ అయితే తీసుకుని ఆ వాటర్ కాగుతున్నప్పుడు దీనైతే ఈ గిన్నెనైతే పెట్టాలన్నమాట. మనం డైరెక్ట్గా ఆయిల్ని వేడి చేసేదానికన్నా ఈ విధంగా వేడి చేసుకుంటే ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది, మరీ అంత వేడిగా అయితే అవసరం లేదు. చూసారా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ అయితే తీసేసుకున్నా. ఇంకా హెడ్ బాత్ అయిన తర్వాత స్నానం అయితే చేసుకోవచ్చేసాం. 10 డేస్ నుంచి ఎండ అయితే లేదు, వర్షం పడుతూనే ఉంది. సో వర్షం కూడా పడుతూనే ఉంది. అయినా టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం, మళ్ళీ ఎలా వెళ్తామో ఏమో అనుకుని ఇంకా సరే మేము రెడీ అయ్యేలోపు వర్షం అయితే తగ్గిపోతుందేమో అనుకున్నా. కాసేపు వర్షం పడుతుంది, మళ్ళీ కాసేపు ఎండగా వస్తుంది. ఇంకా పూజ కోసం అయితే పూలైతే తీసుకున్నా.
ఈ పువ్వులన్నీ మా చెట్లోనివే, ఒక్క చామంతి పువ్వు తప్పిస్తే అది బయట నుండి తెప్పించినాను అనమాట. ఇంకా గడపకి పసుపు కుంకుమ అయితే పెట్టి పూజకంతా రెడీ చేసుకున్నాను. సో పిల్లలైతే బయట ఆడుకుంటున్నారు. సో పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది. మనం ఇంట్లో పూజ చేసినప్పుడు ధూపం వెలిగిస్తే ప్రశాంతంగా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ధూపంలోకి వేసి సాంబ్రాణి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అప్పుడప్పుడు ఆ సాంబ్రాణి కూడా వేస్తుంటాను అనమాట. ఆ స్టిక్లో ఉన్న సాంబ్రాణితో పాటు నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న సాంబ్రాణి కూడా వేస్తుంటాను. నైవేద్యం కింద అయితే ఈరోజు నేను డ్రై ఫ్రూట్స్ కొంచెం బెల్లం ముగ్గు అయితే పెట్టాను. ఇంట్లో బాబా ఫోటో అయితే లేదు, అయినా ఎందుకు పూజ చేసుకోకూడదు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనిపించింది. ఇంకా పాపనైతే రెడీ చేసేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. సో వర్షం అయితే ఆగింది. ఇంకా మళ్ళీ ఎక్కడ వర్షం స్టార్ట్ అవుతుందని తొందరగా వెళ్ళిపోయాము. ఇక్కడికైతే చాలామంది వచ్చారు టెంపుల్కి. మేము 1:40 కల్లా లోపలికి వెళ్తే 3 అలా బయట వచ్చాము. చాలామంది ఉన్నారు. ఇంకా సరే దర్శనం కూడా చేసుకున్నాం అనమాట. చాలా రోజుల నుంచి టెంపుల్కి రావాలనుకుంటున్నా, కానీ అది వాయిదా పడుతూనే ఉంది. ఫైనల్లీ ఈ రోజు అయితే దొరికిందనమాట అవకాశం. ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసి దేవుని దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇంకాసేపు ఉంటే బాగుండు అనిపించింది టెంపుల్లో, కానీ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళు వెంట వెంటనే క్యూ నుంచి పంపించేసారు. దేవుడికి చేతులెత్తి దండం పెట్టడం కన్నా మొబైల్లో దేవుని క్యాప్చర్ చేసుకోవడమే చాలామంది ఉన్నారు. అలాగే చాలామంది చేస్తున్నారు, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. పక్కనే ఇంకో టెంపుల్ కూడా ఉండింది, అక్కడ కూడా వెళ్ళామన్నమాట. ఇక్కడ అగ్నిగుండం ఏదో వేసినారు, అక్కడ కూడా చూసుకొని ఇంకా అలాగే ఇక్కడ బాబా పాదాలు అయితే పెట్టారు. సో అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా బయట అయితే వచ్చేసాం. పక్కనే ఇంకో ఏదో ఆశ్రమం ఉండింది, ఆ టెంపుల్ కూడా వెళ్ళామన్నమాట. ఇంకా ఫైనల్లీ వచ్చేటప్పుడు కొన్ని బొరుగులు అయితే తీసుకువచ్చాం. సో కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి.